ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ నువ్వు నాకు తెలిసినవాడి కాబట్టి కాస్త వడ్డీ ఎక్కువ తీసుకున్నా డబ్బు ఇస్తున్నాను అనుకో నువ్వు ఎక్కడో పని చేస్తున్నావు కదా మీ ఓనర్ నీకు జీతం ఇవ్వడా ఆ ఏం జీతం బాబు నా పిండాకుడు నా పాటి మట్టిను మా నాన్న ఆ శానయ్య గారి నాన్న దగ్గర ఆ రోజులో వెయ్యి రూపాయలు అప్పు చేశాడు అప్పు తెచ్చకుండా మంచం ఎక్కేశాడు బాచితానే అయిపోయే ముందు నన్ను ఈ శానయ్య గారి దగ్గర వెట్టి చాకిరీ కుదుర్చిపోయాడు అప్పటి నుంచి మా సన్నాసికుంక నా నెల జీతాన్ని తన వడ్డీ కింద జమేసుకుంటూ నా చేత నానా చాకిరి చేతూ చస్తున్నాడు మా నాన్న చేసిన పదివేలు అప్పు ఇన్నాళ్ళ నా వెట్టి చాకిరి తర్వాత కూడా ఇప్పుడు ఇంకా ముప్పై వేలుంది అది ఎప్పటికి తీరుతుందో నేను ఎప్పటికి బంధ విముక్తుడు అవుతానో అంటే అంత రోగాన్ని లో రోగని ఊరుకుంటే ఆనంద బాబా దేహానికి వాడి మీద తెలుగులో అష్టోత్తరం రాస్తున్నాను వాడొట్టి మలపత రాష్ట్రుడు మహానీచుడు

మనుషుల్ని బాధ పెట్టడం వాడికి మహా ఇష్టం ఈ పది రూపాయలు తీసుకెళ్ళండి అయ్యా కాఫీ అంతా నాకే తెచ్చా నువ్వు తాగామా నీ తాగలేదండి ఏది వాసన చూపించు కంపు కొడుతూ కనపడుతున్నాయి రార్మ పొద్దు నుంచి ఒకటే తుమ్ములు రావుచ్చి పడుతుంది అనుకోరములు మొత్తం అరవై వాటి పేరు నేను చెప్తాను మీరు పదిహేడు దాటింది అలా మారిపోయిందిరా ఊరు అవును బాబా శుక్ల ప్రమోదూత ఇదేమిటి రోజు ఇక్కడ వీధి పడి పెట్టారా ఏమిటి ఇది పడి కాదు బాబాయ్ వీళ్ళందరూ అతని పిల్లలే అలాగా ఇతనికి ఎంత మంది పిల్లలా ఈశ్వరా ఏమిట్రా ఏమిటా అలా నా పేరు గోపాలం కాదు నా పేరు పండు ఏదో ఒకట్లే ఎందరి పేర్లు గుర్తుపెట్టుకు చావను

పేడా వదిలిపోతుంది పిల్లలు నీచి తినరు కదండి అంతే గాని అయ్యో మిమ్మల్ని కోయడు ఎవడండి అనడా లేవు కర్మే కర్మ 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 సారి మా సేనయ్య నీ దగ్గరికి వెళ్ళి డబ్బడి రాకూడదు సేనయ్య అన్నయ్య ఓ బలభక్షకుడు ఓ సంతానం లేదు పెళ్ళాన్ని అనుమానించి వేధించి చెప్పేశాడు ఆయన మనకు ఒక్క పైసా కూడా వెదిల్చడు ఫోన్లేండి ఇంకెంత కాలం బ్రతుతాడు మా అన్నయ్య ఆయన అటో ఇటో అయితే ఆ లక్షలాస్తే మందే కదా అవుననుకో కానీ ఎప్పుడు చచ్చి చస్తాడో ఆ శనయ్య కుంక నేను పట్టు తారీఖు కదా జీతం ఇచ్చినాడా మీ ఐగోరు సగం ఇచ్చాడే సగమా మిగతా సగం మాట చిన్న ఇల్లు నెలకింత గట్టించేస్తానని అన్నాడు ఇదిగో ఆయన గోరిని ఆయన గోరు మాటల్ని నమ్మబోకు మావా పట్టుకున్న పిల్లాన్ని చంపేసినోడు పెట్టుకున్న నౌకరికి తవ్వి తలచెత్తుతాడేటి ఆ అదే మరి గోరు అనుమానం భరించలేక ఊరేసుకుని చచ్చిపోనదా మా ఏమైనా అంత నమ్మదగిన మనిషి కాదు మా మీ శానయ్య శానయ్య బావ చావుచ్చి పుడుతున్నాడా అవునన్నా మా నాయనే మా నాయనే తెగ తుమ్ముతున్నాడా అవునమ్మా నేను కన్నారా చూశాను విందా అయితే శానయ్య బావ ప్రయాణానికి సిద్ధమవుతున్నట్టున్నాడేవు అంటే మనకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయన్నమాట బావా అన్నయ్య బావా బావా అన్నయ్య నువ్వు తెగ తుమ్ముతున్నావని కన్నా కన్నీ తెలుసుకున్నావు మా గుండె తరుక్కుపోయింది అనుకో తుమ్మ చెట్టు అంత గట్టి మనిషివి ఊరుకోవే చావు చెప్పుతుందా మనిషిని దుడవే పాపం జీవకళ పోయిందిపో అని అంటున్నాడు బావండి ఊరుకో బావ చచ్చిపోయాక ఈ ఆస్తికి మనమే ఆస్తి ఆస్తిపోతే నాకు మహా చెడ్డ చెరాకు కాని బావ ఆత్మ శాంతి కోసం ఈ ఆస్తిని అందుకోక తప్పదు కదా ఈ ఇల్లు మన పెద్దారి పేరు నచ్చేద్దాం ఏమంటావు అలాగేనండి లోపల ఉన్న రెండు బీరు మన పెద్దదాన్ని సారి కింద పంపించేద్దాం అలాగే బాబా నువ్వు సర్లే జగ చేత మెల్లగా మెల్లగా ఈ పేట కూడా దాని సారిలోకి దోసి లోపల ఉన్న మంచాలు అద్దాల బల్ల పరుపు చుట్టలు మన రెండో దానికి ఇద్దామండి పాపం అలాగే దానికి ఏం భాగ్యం ఇక పోతే బాబా పొలమేమో కళ్ళి చంపి పాతరే సంతరిద్ర పీనుకున్నారా బావా అన్నయ్య అక్కుపచ్చున్నారా మీకంటే శవాల్ని పీక్కు తినే ఆ రాబందులు అవి మనిషి సత్యంత వరకైనా ఓపి పడతాయి మీరు మనిషి బతికుండగానే పీక్కు తిన్నారు ఎత్తులు వేస్తున్నారు అది కాదు బాబు ఏమి మాట్లాడకండి నా ఆస్తిలో చిల్లి కవ కూడా మీకు దక్కనే కొండ అవతలకి ఇవాళ ఎందుకు బావ కారాలు మిరియాలు నూరుతున్నాడు వెడదాం పదవే నాలుగు రోజులు పోయాక ఆ శుభవార్త తీర్చా కొద్దాం అలాగే వస్తాం బావా ఆ ఆరోగ్యం జాగ్రత్త అలాగే వస్తా ఉన్నాయ ఆ పీటెట్టించి తెచ్చాయి అన్నట్టు అన్నయ్య నోరు ఎత్తారంటే చంపుతా పదవే నాకు సంతానం లేదని ఇక ఉండదని ఈ దరిద్రం ఏమిటారో జోగినాధరావు బ్యాల్టికి తిండి పడక లేక ఆరోగ్యం పాడైపోతుంది వంట మనిషిని పెట్టుకుందాయా వంటతో ఇంటి పని మాట ఏమిటి ఇంటి పని కోసం పని మనుషులు వంట మనుషులు సొంత మనుషులు చిత్తం కారండి కానే కారండి కానే కారండి అంటూ వాళ్ళు ఊరుకుంటారా ఇంకో మాట ఏదన్నా మరి ఇంకో మాట అసలు కాదండి అని పొంద సొంత మనిషి అంటే ఓ అర్థాంగి కావాలి అన్న ఆలోచన రాజారా మీకు చిత్తం మనకు మనకు ఉంటే మంచిదండి సరే మీరంత బలవంతం చేస్తున్నారు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటానురా ఆ గోవిందం గారికి నా ఆస్తి దక్కకుండా ఉండటం కోసమైనా ఓ వారసుని కంటాను చిత్తం వెంటనే కందాండా కందం ఏమిటి పెండం నేను నేను కంటాను రే జోగినాథం అయ్యా ఒక ఓ సంబంధం రెడీగానే ఉందండి ఎవరా పిల్ల చక్కని చుక్క ఓ అందాల బొక్క ఆ పిల్ల తండ్రి ఎవరు ఓ సామాన్య కుటుంబీకుడు అండి కుటుంబరావుని వినరా అనుమానపు కదా అయ్యో మొదటి బాధ్యనే అనుమానంతో చంపివేసినాడు సిగ్గు లేకనే ఇంకో పెళ్లికి సిద్ధమవుతున్నాడు ఈ పిల్లలను కూడా అదే విధంగా చంపివేయగలడు చదిగిన చంపారీ దరిద్రల నాకు అనుకున్నాను అంటరా పెళ్లి కొడుకు మీలో ఒకరు అనుకుంటారు కుటుంబం ఎవరు ఉండేది ఏంట్లోనేనా అవునండి నేను వాళ్ళ అబ్బాయిని మీలో పెళ్లి కొడుకు మీరు ఒకసారి ఇలా వస్తారా కాస్త మాట్లాడాలి పెళ్లి చూపులు ఆ తర్వాత మాట్లాడుకోవచ్చు పెళ్లి కావలరా నీకు పెళ్లాన్ని అనుమానించి పీడించి చంపిన రాక్షసుడివి ఇంకో అమాయకురాలు గొంతుకోయాలని చూస్తావా నీ గురించిన వివరాలన్నీ మాకు తెలిసేరా ఇంకొక రెండు నిమిషాల్లో ఇక్కడి నుంచి పారిపోకపోయావంటే పోలీసులకు పట్టిస్తాను రాక్షణ ఆ దరిద్రులకి లేదండి అయ్యా మరే లేదండాల గుమ్మంలో కాళ్ళు చాచు కూకుంటే లచ్చిందేవి ఆ ఇంటికి ఎలా అవుతుంది మేన అయ్యా ఇంకో సంబంధం పిల్ల బాగుంటుందా చూసాని దీపం పెట్టుకోవచ్చండి ఆ ఏం అని పెట్టుకోచ్చాడు బడిపంతుల హనుమంతురావని ఈ కాలంలో నాలాంటి మధ్యతరగతి కుటుంబీకుడు ఆడపిల్లని కనటం క్షమించరాని నేరం బాబు ఆ నేరం చేసింది నేను అందుకు శిక్ష నేను అనుభవించాలి నా కూతురు కాదు నీడను కూడా అనుమానించే రాక్షసుడికి నా కూతుర్ని కట్టబెట్టి దాని భవిష్యత్తును నాశనం బాబు నాలుగు రోజులు పాడే మీద పడుకోవడం కోసం నా కూర్చోబెట్టలేదు బాబు మీకు నమస్కారం దయచేసి అయ్యా తమ మినపకుడు ఈ జిల్లా అంతా వ్యాపించిపోయిందండ ఆడపిల్లల తండ్రులు మా పిల్లల్ని మేం చంపుకుంటాం గాని ఆ చేత చంపించమంటున్నారండయ్యా అలా అంటున్నారా మరి తక్కువ పేరు తమరికి కొందరైతే చెప్పగానే చిన్నప్పటి నుంచి కట్టబడి నేర్చుకున్న బండబూతులైతే చెప్పులు చేత ఎలా మరి ఎలాగైనా నాకు వారసుడు కావాలరా పెళ్లి చేసుకు తీరాలి ఈ జిల్లాలో కాకపోతే మరో జిల్లాలో వాకప్ చేయండి నా పెళ్లి జరిపిస్తే మీకు పంచల జామర్లు పెడతాను ఆలోచించుకోండి మరి నా ప్రయత్నంలో నేను అయ్యా వరంగల్లో సంబంధం చూశా ఎవరది జీవిత బీమా అయ్యా భీమారావు అని రేపే పెళ్లి ఇదేమిటి తలుపు తాళాలు ఇది కొత్త రకం పెళ్లి చూపులేమురాయింది అరి వాయింపు మంట అలా తలుపులు మూసి పాతాడని ఊహించలేకపోయాన్రా నేను ఎలా ఉంది మీకు ఒళ్ళు పులిసిపోయిందండి తమరికో అబో చేస్తున్నాడు విరిగింద్రా రాక్షసం కొడుకు మీ ఇద్దరి కంటే నాకే ఎక్కువ వడ్డిచ్చేసాడు పెళ్లి కొడుకు తమరు మరి ఎక్కువ దినాలు తప్పదు పావా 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 వచ్చారా మీరు ఒక్కనే తక్కువ రండి పెద్ద చెరువు దగ్గర ఎవరో చిన్నగా చెప్పుకుంటూ విన్నాను ఎలా తగిలే బావా అదా పావి దగ్గర కాలు చారు మరి వీళ్ళకి వాళ్ళకి అలాగే తగిలే అంటే అంతా ఒకేసారి స్నానానికి వెళ్ళారా బావా అలాగే అనుకోరాదు అచ్చ ప్రసలాబో నీ వయసు పెద్ద కష్టం వచ్చిందే పాపం మా బాబా యోకైనా నీ వయసు వాడే ఇలాగే జారిపడి మంచం ఎక్కి పట్ వెళ్ళిపోయాడు నేను మాత్రం చాवनరా सस्ते చావను అట్టంటి ఆశలేవి పెట్టుకోవద్దు కొండి పదవే విందా ఇవాళ బావ ఏట కచ్చ కోపంగా ఉన్నాడు ఆ శుభవార్త ఎప్పుడు తెలుస్తుందో ఏమిటో పద పద వస్తం బావా ఆరోగ్యం జారింది నా మీద చెడు ప్రచారం జరగడానికి కారకులు ఈ అక్కుపచ్చులే నాకు అనుమానంగా ఉందిరా అయినా ఉండొచ్చండి అయ్యా అందుకే నా బుర్రలో ఒక అమోఘమైన ఆలోచన మెదిలిందిరా చెప్పను చేసేస్తానంతే యోగనాథం అయ్యా మనం నాలుగు రోజుల్లో ఊరెళ్ళాలరా ఏరండి అయ్యా గోడలకి చెవులుంటాయి చెప్పను తీసుకెళ్తానంతే యోగనాథం అయ్యా అయ్యా మహాప్రభు ఏ దండాలేమిటి ఇక తమకి పెళ్లి కావడం జరగని పని తెలుసుకుని ఈ హైదరాబాద్ వచ్చి శరణాలయం నుంచి ఓ పిల్లని పెంచుకోవడం కోసం తీసుకుంటున్న తమ గొప్పతనానికి దండం పెడుతున్నాను స్వామి మహాప్రభు ఓరి రివాజమ్మా నీ వేసింది ఓ పంచవర్ష ప్రణాళిక రా పిల్లని వృత్తినే పెంచుకోను పన్నెండేళ్ల పిల్లని పెంచుకుని ఆ పిల్లకి పదిహేడేళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా అవును నాకెవ్వరు పిల్లని ఇవ్వనంటున్నారని ఈ కొత్త ఎత్తు వేశా పిల్లని చక్కగా పెంచుకుని పెళ్లి చేసుకుంటా నేను సెలెక్ట్ చేసిన పిల్లని చుట్టూ కాని రా ఊరి నీ పాడే గత దరిద్ర పీనుగా పిల్లని పెంచుకుని పెళ్లి చేసుకుంటావా నీ పంచవర్ష ప్రణాళిక తగలయ్యో నీకు పోయే కారణం దాపరించిందిరా రాక్షసముడా అవడక యోగనాథ అయ్యా నేను ఎన్నుకున్న పిల్ల తనే పేరు చంద్రప్రభ ప్రభా నువ్వీ మట్లే సర్దుకో రేపు పొద్దున మాత్రం రావాలి ఎలా ఉందిరా అమ్మాయి కడిగిన ముత్యంలా ఉందండి అయ్యా కానీ తమ ఆలోచనే తడిసిన చెత్తల్లే కంపు కొడుతుంది మోసుకో ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు చాలా బాగుంది బాబాయ్ గారు బాబాయ్ గారా చూడు ప్రభా నువ్వు నన్ను బాబాయ్ గారు తాతయ్య గారు అని పిలవకూడదు కళ్ళు పోతాయి పిలవాలండి బావగారు అని పిలవాలి వీడు మానవకం ఇది వీడి పెళ్ళని దుర్గ వీళ్ళిద్దరూ నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటారు అలాగే బాగు నా తల్లి నా తల్లి మాలోకం అయ్యా ప్రభకి పాఠాలు చెప్పడానికి ఒక ఆడమాస్టర్ని డాన్స్ నేర్పడానికి ఇంకో రోజుల్లో పంపిస్తాను అందరూ ఆడమాస్టర్లు వస్తారా మొగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం మాకు అంత వద్దుగానే తగ్గిస్తావా తగ్గిస్తానండి మొదటికే మోసం వస్తుందని భయం రా మాకు ప్రభకి పాఠాలు అవి చెప్పిస్తూ జాగ్రత్తగా చూసుకోవాలరా అట్టగా బాబు ఇక అమ్మాయి గారు వేసే మా వదిలిపెట్టండి పెట్టండి గాజు బొమ్మ కంటే భద్రంగా మేము చూసుకుంటాం కదా తప్పు ప్రభుత్వం నువ్వు ఇక్కడ ఉండరా అలాగేనండి ఈ ఫోటో చూసావా మగాడంటే వాడు ఈ ప్రపంచంలో మరో మగారంటూ లేడు మా జోగినాథం మాలోకంగా ఉన్నా మగాళ్ళ కింద రారు అర్థమైందా ఏమర్థమైంది మగవాడు అంటే వాడు మగతనం అంటే అది కాలేదండి మగత అది అదో మాట అనమాట కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాం జాగ్రత్తగా ఆ అయ్యా ప్రపంచంలో ఎక్కడైనా గుమస్థానాన్ని లెక్కలు రాయించుకోవడానికి ఉపయోగించుకుంటారేమో గానీ ఇలా సామాన్లు పోయడానికి ఇల్లు ఇళ్ళు అయ్యా అదేరా మన ప్రత్యేకత ప్రత్యేకత నీ కాదండి సణుగుడు మూలుగుడు బరువు ఎక్కువయ్యి నిన్ను తాగలేయ్యా నిన్ను కాటికి మోసుకెళ్ళ అసలు ఊరు చివరి తోటలో తమరా ఆ పిల్ల కోసం తీసుకున్న పెద్దదే కదండ లింగులు ఇంటికు కాలం మన ఇద్దరం కూడా అక్కడే ఉండొచ్చు కదా మళ్ళీ ఈ ఎందుకు పిల్లని ఓ ఐదేళ్ల పాటు అక్కడే దూరంగా ఉంచి పెంచాలిరా అప్పుడే నా మీద మోజు పెరుగుతుంది అప్పటికైనా మన మీద మోదు పెరుగుతుందంటారా మన మీద నిన్ను కూడా పొంతకుంటున్నావు తోక ధారించామంటే పేక ఉత్తరిస్తాను జాగ్రత్త చిచి మీ అనుమానం చావా నా ఉద్దేశం అది కాదండి అయ్యా అంత చిన్నపిల్లని పెళ్లి చేసుకోవాలని లోకంలో తమరు తప్ప ఇంకా ఏ చండడు ఆశపడ్డాొస్తా అది కానీ మా బావేడయ్యా సాయి గారు రాత్రి రాత్రి ఇల్లు కాళ్ళు చేసి వెళ్ళిపోయారు ఇల్లు అమ్మేస్తారంట ఇప్పుడు నేను ఎలా ఉన్నానరా నా చిన్నప్పుడు తోలిబొమ్మలాట్లో ఉండేవాడు బాబు బొట్టకేతిగాడు అని తమరిని చూస్తే ఆడు గుర్తుకొస్తున్నాడు బాబు అంటే అంత అసహంగా ఉన్నాను అదే లేదు బాబు ఆడు మా గొప్ప అందగాడు ఆడు రాగానే చిన్నపిల్లలు ఆడు అందం చూడలేక కొళ్ళు మూసేసుకునేవాడు అంటే అంత అందంగా ఉన్నానన్నమాట అబ్బో వెళ్ళాలి బండి అదేమన్నా కార్ మోటార్ సైకిల్ షెడ్ నుంచి బయటికి తీయడానికి బయట సెట్ కింద పడి ఉందండి అయితే అయినా తమ నా సైకిల్ మీద బాబు అసహ్యంగానే ఉండండి ఆటో తీసుకొస్తాను డబ్బులు బాబు నాకు సిగ్గుగా ఉందిలే నాకు సచ్చే సిగ్గుగా ఉందలే సిగ్గేందుకు రాని మరి లేకపోతే తమ నా సైకిల్ మీద డబ్బులు సెక్కి రావడం బాబు ఒక్కోసారి ఏళ్ళకి ఏళ్ళు ఖర్చు పెట్టేస్తారు ఒక్కోసారి పైసలు కాడ వెనకాడతారు పట్టు విడిపు ఉండాలి రా సన్నాసి అది ఉండబట్టే నేను ఇంత పైకి వచ్చాను తమ పైకి వచ్చింది మీకు పట్టు వేడిపుల వల్ల కాదండి నా సైకిల్ ఎక్కి బోర్డు చోకులు ఎక్కువ కోడి బాబు నా కోడిని చంపేస్తున్నారు బాబు నా మేనేజ్ బాబు బాబుయా అది పందెం కూడా పందెంలో గెలవాలి బాగా మేపు తయారు చేసాను దాన్ని వీళ్ళిద్దరి కట్టేయారా డబ్బులు తర్వాత వస్తువులు చేసుకోవచ్చు కట్టేస్తారా కట్టేస్తే కట్టేసుకోండి నాకు ఎటువంటి సంబంధం లేదు నా మానాన్ని నేను నడిచొస్తుంటే పిలిచి మరీ లిఫ్ట్ ఇచ్చాడు అవతల నాకు అర్జెంట్ పని ఉంది నేను వస్తా అయ్యా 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 తమరిని ఉప్పు పాత్ర అయ్యా అయ్యారు నాలుగు వేల కొద్దిగా అయ్యా నేను నేనేమన్నా చేవనా దోమనా ఎద్దంత మనిషిని నేను వచ్చిందే గమనించలేదంటే ఏమిటా పరధ్యానం ఆయన గురించి ఆలోచిస్తున్నాను బాబు ఎవరి గురించి అదే మీరు చెప్పినట్టుగా ఇందాక సరిగ్గా ఎనిమిది కొట్టేసరికి ఒక ఆయన వచ్చారు ఒక ఆయన వచ్చాడా ఎవడు వాడు వాడు వస్తే ఏం చేశావు మీ మాట ప్రకారమే ఆయన కాళ్ళకి దండం పెట్టేశాం పెట్టేశావాడు ఎవడో పాలవాడో పోసవాడు వచ్చినా కాళ్ళకి దండం పెట్టాడు కదా మీరే చెప్పారని అసలు ఎవడా మనిషి ఇక్కడికి ఎందుకు వచ్చాట ఎవరిల్లో అనుకుని వచ్చారట చూసావా అట్లాంటి పొరపాటు మనుషులకి పొరపాటు కూడా దండం పెట్టకూడదే దింగర పిలుగా ఈ ఊళ్ళో పిల్లల్ని ఎత్తుకుపోయే మనుషులు తిరుగుతున్నారట నీలాంటి అందమైన పిల్ల కనిపిస్తే అమాంతం ఎత్తుకుపోయి అత్యాచారం చేసేస్తారు అత్యాచారం అంటే అది ఒక మాట అంతే అంతకే నీకు అనవసరం పిల్ల వరకు చెప్తున్నాను ఇక్కడ నుంచి ఎవరు వచ్చి తలుపు కొట్టినా నువ్వు తలుపు అలాగే తీయే బాబు ఇందాక ఎవడో పోకిరి మీద వచ్చి తలుపు కొట్ట నువ్వేం చేస్తున్నావే నీళ్ళకి వెళ్ళిన బావులేకపోయావు కంటికి రెప్పలా చూసుకోవాలి శుభవార్త అన్నీ ఎదురు తిరిగాయి ఓ మంచి రోజు చూసి ఆ మాట బయట పెడతాను ఈ లోపు నువ్వు మాత్రం ప్రభం జాగ్రత్తగా చూసుకో ఇంకా కూడా తోటలోకి రానివ్వనండి అయ్యా తుమ్ము వచ్చింది మనం చెయ్యబోయే పని జరగదేమో అనిపిస్తుంది నాలుగు అవుదామా వెనక తుమ్ము ముందుకు మంచిది నోర ముసుకోబడు లేకపోతే అధిక మాసాన్ని వడ్డీ కూడా కడతా హక్కు పట్టి ఆ పెళ్లి కొడుకు ఇప్పుడు కొత్తాడండీ అయ్యా అయ్యగారు ఎంపిక చేశారంటే ఆ పిల్లగా లాగా ఉండి తీరాలా మన్మధుడు లాగా ఉంటాడేమిటి ఆయన మన్మధుడి మరో అవతారం ఆ బాబు అమ్మాయి గోరు కూడా నచ్చాలి అయ్యా నచ్చి తీరతాడు ఇంకా ఎవరైనా మాట్లాడారంటే పాత రాస్తాను ప్రభా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చెయ్యి మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టి నెమ్మదిగా కళ్ళు తిరుగుతా నీ పక్కన నిలబడి ఉండే మనిషే నీకు దేవుడిచ్చిన భర్త ఆయన కాళ్ళకి నమస్కరించు అలాగే బాబారు రండి ఆ పెంట కొడుకు మా బావ సేనయ్య ఈ ఊళ్ళోనే ఉంటున్నట్టుగా ఎవరో చెప్పారు ఆ మాట నిజమై వాడు త్వరలోనే మాకు ఎదురయ్యేలా ఆశీర్వదించు స్వామి మా అన్నయ్య ఆస్తంతా మా పేరును రాసేసి ఏ కార ప్రమాణంలోనూ గుట్టుకు అనేలా దీవించు స్వామి మీరా ఇదేమిటండి కనిపించినప్పుడు అలా ఇలా కాళ్ళకి దానం పెట్టం మిమ్మల్ని పంపించారు మీ బావగారు నన్ను పంపడం ఏమిటి నాకంతా తెలుసు రండి మీరు దొంగ మా ఆఫీసర్ గారు పక్కింటికి ఏదో పని ఉండొచ్చారు ఆయన మాట్లాడుతుంటే ఇటు గుడికి వచ్చాను ఆయన వచ్చేసినట్టున్నారు వస్తానండి ఇక మనం కూడా వెళ్దాం పద మా బావ త్వరగా దొరికిలే చూడు స్వామి ప్రభా గారు దేనికి వారిన్ పంపినందుకు ఆడెబ్రు ఇక్క మన ఇంటికి వచ్చారని చెప్పానే వారి ఏంటి వాడు ఎవడో నాకు తెలియదు ఇప్పుడు కూడా వాడు మొఖం నాకు అసలు కనపడలేదు నేను పంపడం గారికి వచ్చేసాడు అయ్యా ఈసారి ముందు తుమ్ము అది వెనక్కాల జరగబోయే శుభకార్యాలకు మంచిదిరా రా దరిద్రపు ముక్కకు ఒక గోని పట్ట కట్టుకుని ఓ మూల తగనడ్రా అప్పస నోరెత్తావంటే భయాలకు కూడా వడ్డీ కడతా జాగ్రత్త ఇన్నేళ్లు ఈ విషయాన్ని మాటలతో కాకుండా చేతలతో నీకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను ఇప్పుడు అది వీలు పట్టలేదు గనక చెప్పాల్సింది చెప్పేస్తున్నాను విను బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టి ఇన్నేళ్లు నిన్ను చదివించింది పెంచి పెద్ద చేసింది ఎవరికో నిన్ను కట్టబెట్టి నా చేతులు దులుపుకోవడానికి కాదు నిన్ను పెళ్లి చేసుకోబోయేది నేనే ఇన్నేళ్ళు నా మనసులో ఉన్న కోరికను విప్పి చెప్పిన ఈ గుళ్ళోనే అతి త్వరలో మన పెళ్లి జరిగింది అయ్యా